లాస్ట్ సీన్ వాళ్ళే ఉంటారు పదిహేను తారీఖు తొమ్మిదో నెల రెండు వేల ఇరవై సంవత్సరం మన జైత్యాల పట్టణానికి సుతారీపేట ఏరియాకి చెందిన ఎం ఎండి నయీమూతి అనే ఆర్డో డ్రైవరు అక్కడ హత్యగా పడ్డాడు అతను ఆటో తెల్లారు లేచేసరికి వాళ్ళ తమ్ముడు పీర వెళ్ళి చూస్తే ఏంటంటే ఆటో రూపాయల నుంచుండి తర్వాత మృతదేహం ముఖంపై గాయాలతోటి పక్కపొట్టి కెనాల్ అక్కడ కెనాలులో పడిపోయి దాని మీద అతను ఫిర్యాదు మేరకు హత్య కేసు మీద దర్యాప్తు చేసి దాంట్లో బాగా సిఐ జగిత్యాల సుధాకర్ మరియు ఎస్ఐ జగిత్యాలు సుధాకర్ ఇద్దరు కూడా ఏంటంటే ఈ సంఘటనా స్థానానికి వెళ్ళి టూరిస్ట్ టీము మరియు డాక్ స్క్వాడు తర్వాత అన్ని సాంకేతిక ఆధారాల ఆధారంగా ఈ ఎవరైతే అంతకులుపులో వాళ్ళు ఇక్కడ రైస్ మిల్ ఒక దగ్గరలో ఒక రైస్ మిల్లో లో వీళ్ళు హమాలిగా పనిచేస్తారు వీళ్ళు బీహార్ రాష్ట్రానికి చెందిన పేరు దర్శన్ అండ్ సునీల్ ఏ వన్ దర్శన్ అండ్ ఏ టు సునీల్ ఇది సమస్తీపూర్ జిల్లా బీహార్ రాష్ట్రానికి చెందిన వాళ్ళు వీళ్ళు ఏంటంటే రాత్రి ఒక ఒక్క పగ్గా అనే వ్యక్తితోటి ముగ్గురు కలిసి ఈ ఆటో డ్రైవర్ మాట్లాడుకుంటే ఏంటంటే ఒక దగ్గరికి వెళ్ళి తాగడానికి వెళ్తారు అక్కడ వైస్ జగర్ తాగిన తర్వాత వాళ్ళు మళ్ళీ జయిత్యాలు పగడానికి వచ్చి రిటర్న్ అయ్యే క్రమంలో ఏంటంటే మూడు వందల రూపాయల ఆటో కిరాయి గురించి గొడవ అవుతుంది ఆ గొడవలో ఏంటంటే ఇద్దరు ఒకరు చెల్లిపోతున్నారు గెలాటలో ఏంటంటే ఈ భయపడి రిటర్న్ వెళ్ళిపోతారు దాంట్లో ఈ తాగిన ఉన్నారు ఎవరైతే దర్శన అండ్ సునీల్ ఏంటంటే అతన్ని మృతుల్ని గట్టిగా పట్టుకొని అదే ఆటోలో ఉన్న ఒక టవల్ లాంటి వర్షం ఏంటంటే అతన్ని స్ట్రాములేషన్ చేస్తారు చేసి తర్వాత ముడి వేస్తారు ఆ ముడి ఇంపుకునే క్రమంలో ఇంకా అని చెప్పేసి పక్క బండరాయి తోటి బండరాయితోటి అతని మొహం మీదతోటి అతను అక్కడే చనిపోతాడు చనిపోయిన తర్వాత అతన్ని కింద రోడ్ పక్కకు పడేసి అతని దగ్గర ఉన్న మొబైల్ ఫోన్ తీసుకొని వాళ్ళు ఏదైతే రైస్ మిల్ ఉన్నారో వాళ్ళు ఉన్న నివాస స్థలానికి వెళ్ళి అది చేస్తారు మనం పులుస్ టీమ్ కానీ తర్వాత సీసీ ఫుటేజ్ ఆధారంగా ఏంటంటే వీళ్ళను వీళ్ళ మీద డౌట్ వచ్చి వీళ్ళను అదుపులోకి తీసుకొని ప్రశ్నిస్తే ఏంటంటే వాళ్ళు నేరాన్ని అంగీకరించింటూ ఈ మృతుకు దగ్గరికి వెళ్ళి అచ్చుడి దగ్గరికి వెళ్ళి మృతుకు సంబంధించిన మొబైల్ ఫోను స్వాధీనం చేసుకొని ఇవాళ వీళ్ళని అరెస్టు పెట్టి కోర్టు కోర్టు చేయడం జరుగుతుంది దాదాపు పన్నెండు పదమూడు గంటలు వేధిలోనే ఇలాంటి హత్య కేసు చేసిన సిఐ రూరల్ సుధాకర్ మరియు ఎస్ఐ రూరల్ సుధాకర్ మరియు వాళ్ళ సిబ్బందిని మన ఎస్పీ శ్రీ అశోక్ కుమార్ గారు అభినందించారు అంటే ఆటో గొడప నిల్చొని ఉండి తర్వాత మృతదేహం ముఖంపై గాయాలతోటి పక్కపోటీ కెనాల్ అక్కడ కెనాళ్ళలో పడి ఉంటుంది దాని మీద అతను ఫిర్యాదు మేరకు హత్య కేసు మీద దర్యాప్తు చేసి దాంట్లో భాగంగా సిఐ జగిత్యాల సుధాకర్ మరియు ఎస్ఐ జగిత్యాల సుధాకర్ ఇద్దరు కూడా ఏంటంటే ఈ సంఘటనా స్థలానికి వెళ్ళి టూస్ టీము మరియు డాక్స్క్వాడు తర్వాత అన్ని సాంకేతిక ఆధారాల ఆధారంగా ఈ ఎవరైతే అంత వాళ్ళు ఇక్కడ రైస్ మిల్ ఒక దగ్గరలో ఒక రైస్ మిల్లో వీళ్ళు హమాలిగా పనిచేస్తారు వీళ్ళు బీహార్ రాష్ట్రానికి చెందిన వాళ్ళు పేరు దర్శన్ అండ్ సునీల్ ఏ వన్ దర్శన్ అండ్ ఏ టు సునీల్ వీళ్ళు సమస్తీపూర్ జిల్లా బీహార్ రాష్ట్రానికి చెందిన వాళ్ళు వీళ్ళు ఏంటంటే రాత్రి ఒక్కొక్క పగ్గజనే వ్యక్తితోటి ముగ్గురు కలిసి ఈ ఆటో డ్రైవర్ మాట్లాడుకుంది ఏంటంటే ఒక దగ్గరికి వెళ్ళి తాగడానికి వెళ్తారు అక్కడ వైస్ జగన్ తాగిన తర్వాత వాళ్ళు మళ్ళీ జగిత్యాల పదలానికి వచ్చి రిటర్న్ అయ్యే క్రమంలో ఏంటంటే మూడు వందల రూపాయల ఆటో కిరాయి గురించి గొడవ అవుతుంది ఆ గొడవలో ఏంటంటే ఇద్దరు ఒకరు గో పెట్టుకుంటారు ఆ గలాటలో ఏంటంటే ఈ పంకాకి భయపడి రిటర్న్ వెళ్ళిపోతారు దాంట్లో ఈ తాగిన వీళ్ళు ఎవరైతే దర్శన్ అండ్ సునీల్ వీళ్ళిద్దరు ఏంటంటే అతన్ని మృతుని గట్టిగా పట్టుకొని అదే ఆటోలో ఉన్న ఒక టవల్ లాంటి ఏంటంటే అతన్ని స్ట్రాంగులేషన్ చేస్తాడు చేసి తర్వాత ముడు వేస్తారు ఆ ముడిపుకునే క్రమంలో ఇంకా చాలా అని చెప్పేసి పక్క పండున్న బండరాయితోటి అతని మొహం మీద మూడంతో అతను అక్కడే చనిపోతారు చనిపోయిన తర్వాత అతన్ని కింద రోడ్ పక్కకు పడేసి అతని దగ్గర ఉన్న మొబైల్ ఫోన్ తీసుకొని వాళ్ళు ఏదైతే రైస్ మిల్ ఉన్నారో వాళ్ళు ఉన్న నివాస స్థలానికి వెళ్ళి అది చేస్తారు మన పోలీస్ టీం కానీ తర్వాత సీసీ ఫుటేజ్ ఆధారంగా ఏంటంటే వీళ్ళను వీళ్ళ మీద డౌట్ వచ్చి వీళ్ళను అదుపులోకి తీసుకొని ప్రశ్నిస్తే ఏంటంటే వాళ్ళు నేరాన్ని అంగీకరించు ఈ వృత్తుల దగ్గరికి వెళ్ళి అచువుడి దగ్గరికి వెళ్ళి మృతుకు సంబంధించిన మొబైల్ ఫోను స్వాధీనం చేసుకుని ఇవాళ వీళ్ళని అరెస్టుకు పెట్టి కోర్టు పోర్టు చేయడం జరిగింది దాదాపు పన్నెండు పదమూడు గంటల వేధిలోనే ఇలాంటి హత్య కేసు చేయించిన సిఐ రూరల్ సుధాకర్ మరియు ఎస్ఐ రూరల్ సుధాకర్ మరియు వాళ్ళ సిబ్బందిని మన ఎస్పీ శ్రీ అశోక్ కుమార్ గారు అభినందించారు